ఈ మధ్యకాలంలో మనందరం కూడా ఏఐ టూల్స్ని బాగా యూజ్ చేసి టెక్స్ట్ ఇమేజెస్ని అయితే జనరేట్ చేస్తున్నాం. కాకపోతే మన టెక్స్ట్ ఇమేజెస్ జనరేట్ చేయాలంటే కనుక ఖచ్చితంగా Login అయితే అడుగుతున్నారు. Login అయిన తర్వాతే మనం ఇమేజెస్ అయితే జనరేట్ చేస్తున్నాం. బట్ నేను మీకు ఒక ఏఐ వెబ్సైట్ అయితే చెప్తాను. ఈ ఏఐ వెబ్సైట్లో చాలా ఫాస్ట్గా మీరు ఇమేజెస్ని జనరేట్ చేయొచ్చు. బట్ ఎటువంటి Login డీటెయిల్స్ లేకుండా అయితే ఇమేజెస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. మరి ఏంటా ఏఐ వెబ్సైట్, ఈరోజు మన ai tools Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu. First అయితే నేను ఈ పర్టికులర్ ఏఐ వెబ్సైట్ని యూస్ చేసి జనరేట్ చేసిన ఇమేజెస్ చూపిస్తాను. దాని తర్వాత మీరు ఇటువంటి ఇమేజెస్ ఎలా జనరేట్ చేయాలో చెప్తాను. సో ఇది చూడండి, ఇది ఒక వింత క్రియేచర్ అనమాట. ఒక మాయా ప్రపంచంలో ఒక వింత జీవి గురించి సృష్టించమంటే ఆ ఇమేజ్ ఎలా జనరేట్ చేసింది. నెక్స్ట్ ఒక ఎలక్ట్రిక్ స్కూటర్కి రెయిన్ కవర్ కప్పితే ఎలా ఉంటుందంటే ఆ ఇమేజ్ జనరేట్ చేసింది. నెక్స్ట్ ఒక పెయింటర్ కుక్క బొమ్మ వేస్తే ఎలా ఉంటుంది అనేది ఇమేజ్ ఇది. ఇటువంటి ఇమేజెస్ మీరు కూడా ఎలా జనరేట్ చేయాలో ఇప్పుడు ఆ వెబ్సైట్ గురించి మీకు చెప్తాను. సో వెబ్సైట్ పేరు magic studio dot com slash A art generator అనమాట. ఈ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఇక్కడ మీరు డైరెక్ట్గా ఇక్కడ ప్రాంప్ట్ ఇస్తే చాలు, మీకు డైరెక్ట్గా ఇమేజెస్ అయితే జనరేట్ అయిపోతాయి. ఎటువంటి Login అవసరం అయితే ఉండదు. సో నేను ఫస్ట్ ఇస్తున్న ప్రాంప్ట్ ఏంటంటే రెండు వేల ఎనభై సంవత్సరాన్ని ఊహించుకుని ఆ టైంలో భవిష్యత్తులో వాహనాలు ఎలా ఉంటాయని చెప్పి నేను ఇచ్చిన ప్రాంప్ట్. సో అది ఎలా జనరేట్ చేస్తుందో చూద్దాం. క్రియేటివ్ పిక్చర్ మీద ప్రెస్ చేస్తున్నాను. రెండు వేల ఎనభైలో ఫ్యూచర్ వెహికల్స్ ఎలా ఉంటాయి అనమాట. సో యాక్చువల్గా ఇప్పుడు కూడా ఇటువంటి కార్స్ ఉన్నాయి, బట్ ఆ ఉద్దేశంలో ఇమేజ్ ఎలా జనరేట్ చేయండి ఫాస్ట్గా మనకి అరౌండ్ ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్లో ఇమేజ్ జనరేట్ అయిపోయింది కదా. ఇక్కడ మనం డౌన్లోడ్ ప్రెస్ చేస్తే మనకి ఆ ఇమేజ్ సేవ్ అయిపోతుంది అనమాట. సో నేను నెక్స్ట్ ఇస్తున్న ప్రాంప్ట్ ఏంటంటే ఒక ఆరు అడుగుల ఒక పెయింటర్ ఉన్నాడు. అతను ఒక బ్లూ కలర్ పెన్సిల్ పట్టుకుని ఒక కుక్క బొమ్మ గీస్తున్నాడు ఒక గోడ మీద అని చెప్పి ఇచ్చిన ప్రాంప్ట్. సో ఇక్కడ నేను క్రియేట్ పిక్చర్ మీద ప్రెస్ చేస్తున్నాను. సో ఆరు అడుగుల painter, blue colour pencil, pencil పక్కన ఉంది బట్ చేతిలో పెన్సిల్ లేదు. బట్ మొత్తానికి కుక్క అయితే బొమ్మ గీసాడు. బట్ ఈ బ్లూ వచ్చి వాల్ మీదకి వెళ్ళిపోయింది. సో కొన్ని కొన్నిసార్లు అటు ఇటు అవుతుంది, బట్ ఓవరాల్గా ఇమేజ్ అయితే ఇలా వస్తుంది అనమాట. సో ఇమేజ్ ఇలా వచ్చింది మనకి. క్వాలిటీ పరంగా ఓకే, మరి పూర్ క్వాలిటీ అయితే కాదు, రెజల్యూషన్ కూడా బాగానే వస్తుంది మనకి. బట్ ఫేస్లో మాత్రం కొంచెం తేడా వస్తుంది, హ్యూమన్ ఫేసెస్లో మాత్రం అంత క్లారిటీ అయితే ఉండట్లేదు. సో నెక్స్ట్ ప్రాంప్ట్ ఏంటంటే ఒక మాయా ప్రపంచంలోని కొత్త జీవాలని ఎలా ఉంటాయని చెప్పి నేను ఇచ్చిన ప్రాంప్ట్. సో అది ఎలా ఉంటుందో చూద్దాం. ఇది నిజంగానే ఒక మాయా ప్రపంచంలో ఒక మాయ జీవులానే ఉంది ఇది. సో నెక్స్ట్ ఇచ్చిన ప్రాంప్ట్ ఏంటంటే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ రెయిన్ కవర్తో కప్పేసాము, బాగా పెద్ద వర్షం వస్తుంది ఆ టైంలో రెయిన్ కవర్తో కప్పాను అనేది ప్రాంప్ట్. ఇక్కడ క్రియేటివ్ పిక్చర్ మీద ప్రెస్ చేస్తున్నాను. సో ఎలక్ట్రిక్ స్కూటర్ వర్షం వస్తుంది, రెయిన్ కోట్ కప్పింది, కాకపోతే ఇక్కడ మనిషి కూడా ఉన్నాడు, దాంతో రెయిన్ కోట్ వచ్చినట్టుగా వచ్చింది. బాగానే ఉంది ఇమేజ్. కొన్ని కొన్నిసార్లు ఇమేజెస్ నేను రెండు మూడు సార్లు జనరేట్ చేసినప్పుడు ఒకసారి ఎటువంటి పర్సన్ లే లేకుండా ఉత్తి స్కూటర్ మీద రెయిన్ కవర్ కప్పినట్టు కూడా వచ్చింది. సో అది మా అది కొంచెం మనం ఇంకొంచెం ఎక్స్టెన్షన్ ప్రాంప్ట్ ఇస్తే అది కూడా మారుతుంది అనమాట. సో ఇక్కడ మనం డౌన్లోడ్ మీద ప్రెస్ చేసినప్పుడు డౌన్లోడ్ ప్రెస్ చేస్తే ఇమేజ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. ఇక చివరిగా ప్రాంప్ట్ చూసుకున్నట్లయితే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒక తోటలో క్రికెట్ ఆడుతున్నారు. వా వాళ్ళు ఆడుతుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనేది ప్రాంప్ట్ అనమాట. సో ఇక్కడ నేను క్రియేట్ ఏ పిక్చర్ మీద ప్రెస్ చేస్తున్నాను. చూసారా, వీళ్ళిద్దరూ క్రికెట్ ఆడుతుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేస్తున్నారు. బట్ ఇది మొక్కలు అంత క్లారిటీ అయితే రాలేదు ఇది. సో ఇందులో ఉన్న చిన్న ఒక ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఫేసెస్ అంత క్లారిటీ ఉండట్లేదు. బట్ ఇందులో అప్గ్రేడ్ ఆప్షన్ ఉంది. అప్గ్రేడ్ ఆప్షన్లో రిజల్యూషన్ పెంచుతారన్నారు, బట్ అది మళ్ళీ పేమెంట్లోకి వెళ్ళిపోతుంది. అందుకని నేను ఫ్రీగా ఫ్రీగా యూస్కున్న యూస్ చేసుకున్న Login డీటెయిల్స్ అవసరం లేదనుకుంటే మాత్రం కొంచెం హ్యూమన్ ఫేసెస్ అయితే క్లారిటీ రావట్లేదు. బట్ నార్మల్ జనరిక్గా వచ్చిన క్రియేచర్స్ అవన్నీ కూడా క్లారిటీగానే వస్తున్నాయి, మరీ హెచ్డి అని కాదు. ఇందులో అలానే ఇమేజ్ జనరేషన్లో మన కింద అయితే వాటర్ మార్క్ అయితే వస్తుంది. మనం కొంచెం జూమ్ చేసుకుని ఇలా వాడుకుంటే కనుక ఇమేజెస్లో ఆ వాటర్ మార్క్ కూడా కనిపించదు. సో ఓవరాల్గా ఈ పర్టికులర్ AI tool use చేసుకుని అయితే మీరు మంత్కి వచ్చి ఒక ట్వంటీ ఇమేజెస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఏమైనా ఎమర్జెన్సీ పర్పస్లో నాకు ఎటువంటి Login అవసరం ఉండకూడదు, నాకు ప్రైవసీ ఇష్యూస్ ఉంటాయి అనుకున్న వాళ్ళు ఇటువంటి టూల్స్ అయితే యూస్ చేసుకోవచ్చు, ఇమేజెస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే మరీ పూర్గా అయితే లేదు, క్వాలిటీ బాగానే ఉంది. హెచ్డి క్వాలిటీ కావాలంటే మళ్ళీ వీళ్ళు అప్గ్రేడ్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. మూడు నెలలకి పదిహేను వందలు, ఆరు నెలలకి రెండు వేల ఐదు వందలు, సంవత్సరానికి రెండు వేల నాలుగు వందల ప్లాన్స్ కూడా ఉన్నాయి. బట్ కొంచెం ఎక్స్పె ఎక్స్పెన్సివ్ రేట్లు. అందుకనే మీరు ఫ్రీగా యాక్సెస్ అయితే మాత్రం ఈ ఇరవై ఇమేజెస్ ఎటువంటి Login డీటెయిల్స్ అవసరం లేకుండా ఉచితంగా ఇమేజ్ జనరేట్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఆ ఇమేజెస్ జనరేట్ చేసిన తర్వాత మన ai telugu channel సంబంధించిన ఇన్స్టాగ్రామ్ పేజ్లో ట్యాగ్ చేసి ఆ ఇమేజెస్ని షేర్ చేయొచ్చు. ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.